నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి తమ దేశాలకు ప్రవాసులు పంపించే డబ్బు చెల్లింపులు ఏదైతే ఉన్నాయో రికార్డు స్థాయికి చేరుకున్నట్లయితే తాజా నివేదిక తెలిపింది. కువైట్లోని ప్రవాస కార్మికులు తమ స్వదేశాలకు పంపే డబ్బు 2025 మొదటి అర్ధభాగంలో గణనీయమైన పెరుగుదల నమోదు చేసింది. ఈ 6 నెలల కాలంలో జనవరి నుంచి జూన్ నెల వరకు ప్రవాసులు కువైట్ నుంచి మొత్తం 2.54 బిలియన్ దినార్లను పంపారు. అంటే 254 కోట్ల 10 లక్షల దినార్లను కువైట్ నుంచి ప్రవాసులు తమ యొక్క దేశాలకు పంపారు. గత సంవత్సరం 2024 మొదటి 6 నెలల్లో ఇదే కాలంలో కువైట్ నుంచి ప్రవాసులు పంపిన డబ్బు 205.3 కోట్ల దినార్లతో పోలిస్తే ఈసారి 48.75 కోట్ల దినార్లు అధికంగా అయితే ప్రవాసులు కువైట్ నుంచి తమ దేశాలకు డబ్బు పంపించారని చెప్పేసి. అలాగే ఈ యొక్క డబ్బు పెరుగుదలకు కారణాలు మనం చూసుకుంటే కువైట్ దేశంలో మెరుగుపడిన ఆర్థిక పరిస్థితులు, లేబర్ మార్కెట్ నిరంతరం బలపడుతూ ఉండడం, ప్రధాన కరెన్సీలతో పోలిస్తే కువైట్ దినారు తన కొనుగోలు శక్తిని నిలబెట్టుకోవడం, 2025 మొదటి త్రైమాసికంలో చెల్లింపులలో బలమైన పెరుగుదల కనిపించింది. ప్రస్తుత ధోరణి ఇలాగే కొనసాగితే ఈ సంవత్సరం చివరి నాటికి ప్రవాసుల చెల్లింపులు 5 కోట్ల దినార్లకు మించి చేరుకుంటాయని చెప్పేసి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ఎందుకంటే గాని ఇటీవల కాలంలో కువైట్ దినారు విపరీతంగా పెరిగిపోయింది. 290 రూపాయలు దాటి పెరిగిపోవడం వల్ల ఈ చెల్లింపులు పెరిగి ఉండవచ్చు. బంగ్లాదేశ్ కానీ, పాకిస్తాన్ కానీ, శ్రీలంక కానీ, ఫిలిప్పీన్ కానీ ఏ దేశాలతో చూసుకున్నా సరే కానీ కువైట్ కరెన్సీ బలంగా ఉందన్నమాట. అంటే రోజు రోజుకు పెరుగుతూ ఉండడంతో కువైట్ నుంచి భారతీయులు కానీ ప్రవాసులు కానీ తమ దేశాలకు పంపించే డబ్బు పెద్ద మొత్తంలో వెళ్ళిందనమాట. దీనికి కార్మిక మార్కెట్ కూడా బలపడుతూ ఉండడం, కొత్తగా కార్మిక మార్కెట్లో ప్రవాసులు చేరుతూ ఉండడం, అలాగే జీతాలు సరైన టయానికి అందిస్తూ ఉండడంతో ఇది సాధ్యమైందని చెప్పేసి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.